Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలకు గురి అయినా, ఎలాంటి వ్యాధితో బాధపడుతూ ఉన్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా చక్కని చిట్కాని అందిస్తాము. అంతేకాకుండా మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే మా యొక్క ఈమెయిల్ naatu vydhyam at the rate Gmail dot కామ్కి mail చేయండి, మేమే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఈరోజు మనం నపుంసకత్వానికి ఒక చక్కని ఆయుర్వేద చిట్కాని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు కూడా నన్ను కామెంట్ ద్వారా అడిగారు, మేము సరైన సమయంలో రతిలో సరిగా స్పందించలేకపోతున్నాము, దీనికి కారణం చెప్పండి, అంతేకాకుండా చక్కని చిట్కాని చెప్పమని కూడా చాలామంది అడిగారు. అయితే ముఖ్యంగా దీనికి కారణం వచ్చేసి చెప్పాలంటే హార్మోన్ల ప్రాబ్లం కావచ్చు, లేకపోతే పని, ఒత్తిడి, మానసిక ఆందోళన, శ్రమ ఇలాంటి వాటి కారణం వలన కూడా మనకు రతి సమయంలో సరిగా స్పందించలేకపోతూ ఉంటాము. అయితే ముఖ్యంగా ఇలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ చిట్కా అనేది నేను ఒక పురాతన పుస్తకాల నుంచి, అంటే పిలిపిని vydhyam అనే ఒక పుస్తకం ఉంది, అందులో నుంచి చిట్కా అనేది గ్రహించాను. దీన్ని కూడా ఇదివరకు కూడా చాలా రకాల పుస్తకాలు దీని గురించి చెప్పాయి. అయితే ఇది చెప్పాలంటే రాజుల కాలంలో కూడా ఇది చిట్కాను వాడేవారు అని తెలిసింది. అందుకనే ఏమో రాజులు ఏకకాలంలో ఎంతమంది స్త్రీలతో అయినా సంభోగం చేసేవారు. అయితే ఆ చిట్కా ఏంటి? ఈ చిట్కాను వాడటం వల్ల మీ నపుంసకత్వం పోవడమే కాకుండా మీ మొగతనం కూడా దాదాపు పది రెట్ల వరకు పెరుగుతుంది అని కూడా వారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. సో అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా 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 సింపుల్ చిట్కా ఇది, కాకపోతే కొంచెం శ్రమించాల్సి ఉంటుంది. చిట్కా మాత్రం చాలా సింపులే, ఆ శ్రమ కూడా పెద్దగా ఏం కాదు, కొద్దిగా కష్టపడదాం. దానికి కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఒక నల్ల తేలు కావాలి. ఈ నల్ల తేలును మీరు ఎక్కడైనా సరే దొరకబట్టండి. నల్ల తేలు చాలా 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 ఉపయోగపడుతుంది. ఈ నల్ల తేలును తీసుకొచ్చి ఒక కప్పులో బంధించండి. బంధించిన తర్వాత దీని దగ్గరికి కనుక మనము ఒక తమలపాకులను కనుక తీసుకొచ్చి పెట్టినట్టయితే ఆ తమలపాకును ఆ కొండి దగ్గర పెడితే ఆ తమలపాకును ఆ కొండి కుడుతుంది, అంటే తేలు కుడుతుంది ఆ తమలపాకును. అలా కుట్టినటువంటి ఆ తమలపాకును ఎవరైతే నపుంసకత్వంతో బాధపడుతున్నారో వారికి కనుక ఇచ్చినట్టయితే వారికి ఒక మూడు నుంచి ఏడు రోజులలోనే మూడు నుంచి ఏడు రోజులలోనే వారికి ఎలాంటి నపుంసకత్వం అయినా, అంటే హార్మోన్ లోపం వల్ల కానివ్వండి, ఇంకా దేనివల్ల కానీ వచ్చిన నపుంసకత్వం అయినా సరే తొలగిపోయి మంచి చెప్పాలి అని అంటే దాదాపుగా మీరు ఎంతమందినైనా సరే సాటిస్ఫై చేయగలిగేటువంటి శక్తి అనేది మీకు తప్పకుండా వస్తుందని ఆ పుస్తకంలో ప్రచురించడం జరిగింది. ఇది మనకు చాలా వరకు అందరికీ కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశం కొద్దీ ఈ వీడియో నేను తీయడం జరిగింది. కొంచెం రిస్కే అయినప్పటికీ కూడా ప్రయత్నిస్తే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుందని నేను నమ్ముతున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.